CPI party Mandamarri కార్యాలయంలో జిల్లా మహాసభల పోస్టర్ విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి CPI రాష్ట్ర సమితి సభ్యులు రామడుగు లక్ష్మణ్, CPI జిల్లా కార్యవర్గ సభ్యుడు భీమానాథుని సుదర్శన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఈ నెల 23, 24 తేదీల్లో భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా మహాసభలు మంచిర్యాల పట్టణంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క జిల్లా మహాసభలకు రాష్ట్ర కార్యదర్శి చాడ వెంకటరెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలివేని శంకర్ గారు, జిల్లా సమితి సభ్యులు, రాష్ట్ర సమితి సభ్యులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఈ మహాసభలో పాల్గొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపై పలు తీర్మానాలు చేసి ప్రజా సమస్యలపై పోరాటం చేయడానికి భారత కమ్యూనిస్టు పార్టీ ప్రజలను సమాయత్తం చేయడానికి ఈ యొక్క మంచిర్యాల పట్టణంలో జరగబోయేటువంటి జిల్లా మహాసభలు ఇవాళ జిల్లా ప్రజానికానికి దోహదపడడానికి ఉంటే గనక ఈ యొక్క మహాసభలు జరుగుతున్నాయి. ఈ 23 తారీఖు రోజు భారీ బహిరంగ సభ ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆ 23 తారీఖు రోజు జరిగేటువంటి ప్రదర్శనకు, బహిరంగ సభకు మందమర్రి పట్టణం నుంచి ప్రజా సంఘాలు, పార్టీ శ్రేణులు, ప్రజాస్వామికవాదులు వేల సంఖ్యలో పాల్గొని ఆ యొక్క జిల్లా మహాసభ బహిరంగ సభను, ప్రదర్శనను విజయవంతం చేయవలసిందిగా మందమర్రి పట్టణ ప్రజానాయకానికి భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా సమితి నుంచి, పట్టణ సమితి నుంచి పిలుపునివ్వడం జరుగుతుంది.
భారత కమ్యూనిస్టు పార్టీ CPI జిల్లా మూడవ మహాసభలు ఈ నెల 23 నుండి 24 తేదీలలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క జిల్లా మహాసభలకు CPI రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ చాడా వెంకటరెడ్డి గారు, CPI రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ కలవేన శంకర్ గారు, మరి జిల్లా రాష్ట్ర నాయకత్వం అంతా కూడా ఈ మహాసభలలో పాల్గొని ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కొరకు మరి తీర్మానాలు చేయడం జరుగుతుంది. 23వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు బాయ్స్ హై స్కూల్ నుండి భారీ ప్రదర్శన, 5 గంటలకు బహిరంగ సభ హైటెక్ సిటీ రామ్ చెరువు వద్ద నిర్వహించడం జరుగుతూ ఉంది. 24వ తేదీన FCI function హాల్లో ప్రతినిధుల సభ నిర్వహించి జిల్లా నూతన కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపై, మరి ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలపై, మరి అదేవిధంగా ఈ 3 సంవత్సరాల కాలంలో కమ్యూనిస్టు చేసినటువంటి పోరాటాలపై మరి ఉద్యమ కార్యాచరణ చేసి మరి పలు తీర్మానాలు చేసి ఉద్యమాలు చేయడం అనేది జరుగుతుంది. మరి అదేవిధంగా.